హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చి వంకాయ వెల్లుల్లి కారం అండి. పావు కిలో వంకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి నీళ్ళలో ఉప్పు వేసి కట్ చేసి పెట్టాను. ఇప్పుడు మళ్ళీ మిక్సీ బౌల్లోకి పచ్చి కొబ్బరి చిన్న ముక్క, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ కాయ కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేద్దాం. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు వేసి ఫ్రై చేద్దాం. ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా వంకాయలు, అవి వేద్దాం. ఇందులో కొంచెం సాల్ట్, ఒక half table spoon salt, half table spoon పసుపు వేసుకొని మగ్గనిద్దాం. అంటే మనం కొబ్బరి పేస్ట్లో, కొబ్బరిలో వెల్లుల్లి కారంలో వేసుకున్నాం కదండి, మళ్ళీ ఉప్పు ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కొంచెం పసుపు వేసుకుందాం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. మీ ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. వంకాయలు మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుని పెట్టుకున్నాం చూసారా, కొబ్బరి, వెల్లుల్లి, కారం, జీలకర్ర. ఇప్పుడు ఇందులో వేసుకుందాం ఆ పౌడర్. మీకు కానీ కొంచెం కారం కావాలనుకుంటే స్పైసీ కోసం వేసుకోండి. నేను వేసిన కారం మాకు సరిపోతుందండి. ఇందులో కొంచెం కొత్తిమీర అది వేసుకొని వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసాను. అయిపోయిందండి వంకాయ ఉల్లికారం, వెల్లుల్లి కారం. పప్పుచారులో కానీ చింతపండు చారులో కానీ నంచుడికి బాగుంటుంది, మంచి కాంబినేషన్. ఇప్పుడు మళ్ళీ వెంటనే చింతపండు చారు చేశాను కదండి, ఇప్పుడు తాలింపు పెట్టేద్దాం. ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు వేసుకుందాం. ఆల్రెడీ నేను చింతపండు చారు మరిగించి పెట్టానండి. వంకాయ ఫ్రై అయ్యాక చేద్దామని చెప్పి తాలింపు వేయలేదు, ఇప్పుడు వేస్తున్నాను. ఒక రెబ్బ కరివేపాకు, చిటికెడు ఇంగువ, కొంచెం కొత్తిమీర వేసి తాలింపు వేస్తున్నాను. అంతేనండి, చింతపండు చారు కూడా తాలింపు వేసేసాను. Please like and share, subscribe. Thank you for watching. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఇవాళ మా సుహానా తల్లి బర్త్డే అండి, నా మేనకోడలు బర్త్డే. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.